పూజ అయితే అయిపోయింది. మేము గుడికి అయితే బయలుదేరుతున్నాం. పిన్ని కొబ్బరి నీళ్ళు పోస్తుంది అందరికి. అందరు రెడీయా?
కెమెరా చూడాలి, ఏం చూడాలి, ఏంది అది?
తెలుసుకున్నాం ఫ్రెండ్స్. పట్టుకో, వ్యాన్ కాడికి పోవాలిగా. అలా మహేష్ వెళ్ళిపోతున్నా. పూజ అంత మంచిగా చేసినామంటే ఇక అలా చేయకూడదు స్వామి, నువ్వు అలా చేయకూడదు,
గైస్ మంచిగా. అరే మాకు కనబడింది ఎట్లా కనబడింది ముంగట ఎట్లా చేస్తారు మరి?
నువ్వు అది వెళ్ళిపోతుంది గాలి.
ఏదో పెద్ద పంతులు ఇంత
ప్రతి బ్యాగ్ అన్ని లోపల పెట్టుకొని వెళ్ళిపోతున్నా.
ఏ పూజలు చేయడానికి ఇస్తారు 10 రూపాయలు.
సరే సరే, నీకు కూడా నీకు కొంచెం కమిషన్ ఇస్తాం తీ.
స్వామి అంటారు అట్లా మాది నాన్న.
నువ్వు మమ్మల్ని అంటారా మరి? ఇప్పుడైతే గుడికి వెళ్ళినాక మళ్ళీ వ్లాగ్ కంటిన్యూ చేస్తాం.
వచ్చింది వీడియో దొరకలేదు డాడీ అని చెప్పింది, కూర్చుని పోయింది.
అంటే అన్న వాళ్ళు కూర్చున్నారు. అది ఏం తీసిరే, అది ఇట్లా వస్తుంది. పూజ అయితే స్టార్ట్ కాలేదు, స్వాములు అయితే కూర్చున్నారు. కానీ
ఓం అయం ముహూర్త సుముహూర్తోస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత సానుకూలతా సిద్ధ్యర్థం. యశ్వంత్ నామధేయస్య, సోని శ్రియా నామధేయస్య, అంజయ్ నామధేయస్య, లోకేశ్వరి నామధేయస్య, ఎల్లమ్మ నామధేయస్య సహా కుటుంబస్య సపరివారస్యాః. చెప్పండి అందరు కూడా. అస్మాకం మమ సహా కుటుంబానాం సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంతః సానుకూలత సిద్ధ్యర్థం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయువు ఆరోగ్య ఐశ్వర్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ ఇష్టకామ్యార్థ. సామాన్లు పూజ సామాగ్రి అంతా కూడా ఒకవైపు పెట్టుకోవాలి.
ఇది పెద్ద వ్లాగ్ అన్నమాట ఇది. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ.
ఇంట్లో వాన పడుతుంది. ఈ వానలు అయితే స్టార్ట్ కావాలి మనము.
ఏంది వాళ్ళు? బాయ్.
శ్రీరామ జయ
ప్రతి వెళ్ళబోతున్నా మళ్ళాను.
నాచారంకి అయితే వచ్చేసినాము.
నాచారంకి అయితే వచ్చేసినాం గాయ్స్. రెడ్ కలర్ కాలేజ్ అయితే మనకు అర్థమవుతుంది.
ఇప్పుడైతే ఫుల్ వర్షం పడుతుంది. మనము గుండంలో స్నానం చేద్దామన్నా అని ఫుల్ చలి పెడుతుంది ఇప్పుడు. అందుకే మేము వ్యాన్ లో వెయిట్ చేస్తున్నాం అందరం. ఇప్పుడు వ్యాన్ లో వెయిట్ చేస్తున్నాం. వర్షం ఆగంగానే మేము వెయిట్ గుండంలో స్నానం చేద్దామని అనుకుంటున్నాము. ఫుల్ చలి పెడుతుంది. ఆ మాత్రం చేస్తే.
ఎట్లా పడితే తీస్తున్నావు సార్ నువ్వు మంచిగా. ఇప్పుడైతే మనం నాచారంకి అయితే ఎల్లూరు నాచారంకి అయితే వచ్చేసినాము. రూమ్ కూడా తీసుకున్నాము. మమ్మీ క్లీన్ చేస్తుంది. మనం ఇప్పుడు గుండంలో అంటే చాలా ఎక్కువనే వాటర్, అందుకే లోపల స్నానం చేసి ఇన్న జపం చేసుకుని ఈ రోజు అయితే మనం కంప్లీట్ చేద్దాం.
ఈ స్వామి ఏం చేసిందంటే బయటకి తాళం వేసినట్టు వేసి ఇప్పుడు డోర్ వస్తలేదు. ఇగో
పొద్దుగాల తీసుకున్నాను ఇద్దరు అనుకోరు కానీ మనం.
ఇప్పుడైతే మనము టెంపుల్కి అయితే వచ్చేసినాము. ఇక్కడ ఇరుముడి నెత్తి మీద పెట్టుకోవాలి. ఇప్పుడైతే జై శ్రీరామ్, జై హనుమాన్, జై శ్రీరామ్ హనుమాన్ స్వామి. రైట్. ఇప్పుడైతే
జయ రామ జయ జయ రామ
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ జయ హనుమాన్ జయ హనుమాన్.
ఉపేంద్రాయ నమః.
ఉందమ్మా జర్సా.
ఓం భూః భువః ఓం శువః ఓం మహః ఓం నమః ఓం తమః ఓం సత్యం తత్స వితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యః ప్రచోదయాత్. మా జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్వరం శాంతి. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరే ఉత్తరాయణే వసంత ఋతౌ వైశాఖమాసే కృష్ణపక్షే అస్యాం చ హనుమజ్జయంత్యాం వాసరః వాసరస్తు శుభవాసరే శుభనక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గణ విశేష నిష్ఠాయాం శుభాక్షాలు. గోత్రం చెప్పారు.
పిడుగు నర్సిందు లావణ్య యశ్వంత్ ప్రియ అంజి లోకి
తెలుగు గోత్రోద్భవస్య నరసింహనామధేయస్య లావణ్యానామ్యాః యశ్వంతనామధేయస్య ప్రియానామ్యాః అంజీనామధేయస్య లోగీనామ్యాః
ఎల్లమ్మ.
ఎల్లమ్మ నామధేయస్య సహా కుటుంబస్య మీ గోత్రం బిడ్డ అందరూ ఎత్తేసుకుంటారా?
అవును, సరే సరే. అనండి. మమ క్షేమ స్థైర్య స్థైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం మమ ఆంజనేయ స్వామి దీక్ష సంపూర్ణ సకల ఫల వాప్యర్థం ఇరుముడి పూజాం మాలా విసర్జనం కరిష్యే.
మమ క్షేమ ధైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం మమ ఆంజనేయ స్వామి దీక్ష సంపూర్ణ సకల ఫల ప్రాప్త్యర్థం తిరుముడి పూజ మాలా విసర్జనం కరిష్యే.
పెట్టుకోండి. ఆదో నిగ్రహణ ప్రసవాప్యర్థం మహాగణాధిపతి ప్రార్థన. అక్షంతలు తీసుకోండి. అక్షంతలు తీసుకొని ఐదు వేసి దండం పెట్టండి. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, సింహాసనం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, తయోః అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమన్యం సమర్పయామి, ఉపచారీక స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధ ఆచమన్యం శుద్ధ ఆచమన్యం సమర్పయామి. కుంకుమ హరిద్రా కుంకుమ పరిమళ పడవాసిక ద్రవ్యాన్ని సమర్పయామి.
ఫోటోలు దించే పైకి రాలే.
అనండి. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వ అరోగతాం అజాడ్యం వాక్ పటత్వంచ హనుమాన్ స్మరణ భవేత్.
బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వ అరోగత అజాడ్యం వాక్ పటత్వంచ హనుమాన్ స్మరణ భవేత్.
ఆంజనేయ స్వామి మనసులో తలుచుకొని దండం పెట్టండి. ప్రాణాంజనేయ స్వామి దేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, సింహాసనం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమన్యం సమర్పయామి, ఉపచారీక స్నానం సమర్పయామి, స్నానానంతరం శుద్ధ ఆచమన్యం సమర్పయామి, శుద్ధాచమన్యం సమర్పయామి, వస్త్రోపస్త్రాన్ని రక్షాం సమర్పయామి, హరిద్ర కుంకుమ పరిమళ పడవాసిక ద్రవ్యాన్ని సమర్పయామి.
నువ్వు ముట్టియాలిరా.
ధూపం ధూపం చూపించాలి. వనస్పత్యద్రవే దివ్యే నానాగంధే సంయుతః ఆగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. ధూపమాఘ్రాపయామి, సాక్షాత్ ప్రత్యక్ష దీపం దర్శయామి. సంభావితకాలే నైవేద్యాది తాంబూలాది సర్వోపచార పూజాం పరికల్పయామి నమః.
అంటే మనకి
ఇప్పుడు వీళ్ళు వీడియో చూద్దామా?
అంటే వాళ్ళు ప్యాకింగ్ ఎట్లా ఇచ్చారు? ఇలా ఏమన్నా ఇస్తారు?
ఇరుముడి దేవతాభ్యో నమః. హరిద్రా కుంకుమ పరిమళ పటవాసిక హరిద్రా కుంకుమ పరిమళ పటవాసిక ద్రవ్యాన్ని సమర్పయామి. ఇరుముడి దేవతాభ్యో నమః. ఏతే గంధా.
నైవేద్య తాంబూలాది సర్వోపచార పూజాం పరికల్పయామి నమః.
ఇక్కడ తీసే అది ఉంటేనే ఇక్కడికి రాగలుగుతాం కదా స్వామి. ఇక్కడ తీయాలనుకుంటే ఇక్కడ తీయగలుగుతాం.
అంతే అంతే. మనం మన సంకల్పం ఎక్కడ ఉంటే అక్కడ మనం అనుకుంటాం, ఎన్నో అనుకుంటాం. లాస్ట్కు మనకి ఎక్కడ అయితే బాకీ ఉంటుందో, ఎక్కడైతే మనకు విశేషం ఉంటుందో అక్కడైతే లాస్ట్.
మేము అనుకున్నది ఒకటి అయింది, అవుతున్నది ఒకటి. ఇక్కడ దాకా వచ్చినాం, ఇక్కడికి వచ్చినాక ఇక
విజయవాడ 4 గంటలు.
చాలా మంది వస్తున్నారు.
శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీ హనుమాన్ సహస్రనమస్కారాన్ సమర్పయామి. జయ హనుమాన్ అనుకో.
శతమానం భవతి
ఇక్కడ కొబ్బరికాయ కొట్టేసినాము. మన సబ్స్క్రైబర్స్ అయితే కలిసిరు అనమాట. అయ్యప్ప స్వామి ఏదో పెద్ద మొక్కే మొక్కుతుంది. అక్కడ దేవుడు ఉంటాడు, అక్కడ లోపల ఉంటాడు హనుమంతుని. ఇప్పుడైతే మనకి టిఫిన్ మార్నింగ్ 5 o'clock నుంచి ఏం తినలే కాబట్టి ఇక్కడ మనం టిఫిన్ చేస్తున్నాం.
మధ్యాహ్నం నుంచి.
మధ్యాహ్నం నుంచి, నిన్న మధ్యాహ్నం నుంచి వెళ్ళి.
మధ్యాహ్నం తిన్నామంటే మళ్ళీ.
పుల్ల పుల్ల వస్తుంది.
అంటే అలవాటు పోయిందన్న స్వామి మనం టిఫిన్ తినక.
పొద్దున్న నుంచి ఏం తిన్నా తింటున్నా.
ఇక అదే పొద్దున్న నుంచి అంటావు మళ్ళా. నిన్న సాయంత్రం నిన్న మధ్యాహ్నం ఆడ 1 గంటలకు 2 గంటలకు తిని వెళ్ళినామంటే ఆ పండ్లు తిందామంటే ఆ పండ్లు కూడా ఖరాబ్ అయినాయి.
మధ్యాహ్నం తిన్నామంటే ఇక మళ్ళీ ఏం తినలేదు. ఇప్పుడు ఎట్లా అంటే నిన్న హనుమంతుడు ఉన్నాడు కాబట్టి ఆకలి కాలేదు, ఇవాళ హనుమంతుడు విరామల ఇదంతా తిను మాత.
అయిపోయింది కాబట్టి ఇక మీరు మీరు చేసుకోరు ఇక నాకే.
ఇదంతా ఇదంతా అదే.
బ్లాగ్ ఎండ్ చేస్తే.
చెప్పేసి రెడీ స్టడీ స్టార్ట్ వెనక జరు.